जाओ जाओ चल जाओ चल जाओ। అన్నా సకాలు పని సకాలు పని సకాలు పని సకాలు పని.
నువ్వు తీసుకురామా.
మీరు పదండి అన్న.
రండి మేడం, రండి రండి. లే లే సార్ అడిగి మళ్ళీ పిలిపిస్తాం పిలిపిస్తాం సార్. సార్ ఒక నిమిషం ఇక్కడ వినండి. హలో సార్, ఇక్కడ మళ్ళీ పిలిపిస్తాం మేము. సార్ని అడిగి మళ్ళీ పిలిపిస్తాం
లాయర్స్ ఎందుకు రారు?
సార్ని అడిగి పిలుస్తాం సార్. సార్ని అడిగి
లోపల వెయిట్ చేస్తారు, చాంబర్లోకి చాంబర్లోకి రారులే అన్న, జస్ట్ బయట వెయిట్ చేస్తారు. రండి అన్న.
మీరు కూడా
అది మన రిక్వెస్ట్. అందరికీ నమస్కారం. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసినందుకు thank you ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఎస్, మీ అందరికీ తెలుసు, కర్నూలులో పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నేను తాడేపల్లి ఆఫీస్ నుంచి పెట్టిన ఒక ప్రెస్ మీట్ ఆధారంగా అందులో మనం పది క్వశ్చన్లు అడిగాం వాళ్ళని, ప్రస్తుత ప్రభుత్వాన్ని. అది వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపించినట్టుంది. వాళ్ళకి దాని మీద సమాధానాలు లేక కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క చేసేటువంటి వ్యవహారాలు బయటపడుతున్నాయన్న ఉద్దేశంతో కావచ్చు, మనల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో కావచ్చు, ఒక కేసు అయితే నమోదు చేశారు. మనకు ఒకటో తారీఖున నోటీసులు ఇవ్వడం జరిగింది. సో అందుకని ఈరోజు కర్నూలుకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఇక్కడే. సో వారు కూడా ఇంతసేపు బయట ఉండి వెయిట్ చేయడం జరిగింది. ఎస్, పోలీసులు కొన్ని ప్రశ్నలు అడిగారు, సమాధానాలు చెప్పాము. ఖచ్చితంగా భయపడకుండా ఈ విషయంలో ముందుకు పోరాటం జరుగుతుంది. వాళ్ళకి పది ప్రశ్నలు ట్వీట్ డిలీట్ చేయాలి అని మా ఇంటికి వచ్చినప్పుడు నోటీసులు ఇవ్వడానికి అక్కడ పోలీసులు అడగడం జరిగింది నన్ను. నేను అందులో ఏం Oh yeah okay yeah so వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ ట్వీట్ డిలీట్ చేయాలి అనే ఒక విషయం వాళ్ళు నాకు మెన్షన్ చేయడం జరిగింది. నేను ఆ ట్వీట్ చదువుతాను ఇప్పుడు మీ ముందు. ఇందులో ఏమన్నా తప్పు మాట్లాడానో లేదా మీరే ఆలోచించుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఫేర్ క్వశ్చన్స్ మనం గవర్నమెంట్కి అడిగినవి. ఇది మన తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో పెట్టిన ప్రెస్ మీట్లో ఒక భాగం ఇది. కర్నూలు బస్ ప్రమాదానికి సంబంధించి దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఏమైనా చెప్పగలరా? బూతులు ఏమైనా ఉన్నాయన్న ఇందులో? ఏం లేవు కదా. మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరగలేదా? మీ విచ్చలవిడి విక్రయాల వల్ల హైవేల్లో మద్యం అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరగలేదా? ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత రాహిత్యం కాదా? క్వశ్చన్ చేస్తున్నాం మనం. సమాధానాలు ఉంటే చెప్పొచ్చు వాళ్ళు, అవి చెప్పకుండా కేసులు పెడుతున్నారు. హైవేకు అత్యంత సమీపంలో మద్యం షాపులను ఎందుకు నిర్వహిస్తున్నారు? ఏడు గంటల ఏడు గంటలకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు శివశంకర్ అనే వ్యక్తి లిక్కర్ తాగారని చెప్తున్నారు. ఆ సమయంలో తాగితే తెల్లవారుజామున మూడు గంటలకు బస్ ప్రమాదం జరిగింది. ప్రభుత్వ వాదన పేలవంగా ఉందా లేదా ఈ పాయింట్లో? ఆ రెండు సార్లు షాప్లో లిక్కర్ కొన్న తర్వాత మళ్ళీ మరో చోట లిక్కర్ కొన్నారు. ఆ మత్తు వల్ల తన ప్రమాదానికి గురవడం, దీనివల్లే బస్ ప్రమాదం జరగడం వాస్తవం కాదా? లక్ష్మీపురం బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మాట వాస్తవం కాదా? లక్ష్మీపురంలో ఉన్నది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు బెల్ట్ షాపులు అన్నది నిజం కాదా? రాష్ట్రంలో ముల్కల్ చెరువులో నకిలీ మద్యం ఘటన బయటపడిన తర్వాత క్యూఆర్ కోడ్ తీసుకొచ్చారు. కానీ మీరు విడుదల చేసిన క్యూఆర్ కోడ్లో చెకింగ్ వీడియోలో క్యూఆర్ కోడ్ చెకింగ్ చేస్తున్నట్టు ఎక్కడా లేదు. మీరు ఊరికే ఆర్డర్స్ ఇస్తారు, పాటించారా? లిక్కర్ షాపులు నిర్వహించేది గవర్నమెంటే, టీడీపీ వాళ్లే. బెల్ట్ షాపులు పెట్టి అమ్మే టీడీపీ వాళ్లే. అలాంటప్పుడు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు? ఇవి నేను అడిగిన క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్లో ఏం తప్పుంది? మీ దగ్గర సమాధానం ఉంటే ప్లీజ్ చెప్పండి. మీ దగ్గర సమాధానం ఉంటే ప్లీజ్ చెప్పండి. నేను నేను ఒక Y S R Congress party official spokesperson గా, ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్తో, ఒక రెస్పాన్సిబిలిటీతో మేము పార్టీ తరపు నుంచి పది క్వశ్చన్లు నా మా నాయకులు కావచ్చు, నేను ఆ రోజు పెట్టిన ప్రెస్ మీట్లో కావచ్చు, మిమ్మల్ని అడిగినప్పుడు మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే అన్ని క్వశ్చన్సే కదా, మీరు ఆన్సర్స్ చెప్పండి వాటికి. మీ స్పోక్స్ పర్సన్స్ ద్వారానో లేకపోతే మీ నాయకుల ద్వారానో ఆన్సర్స్ చెప్పించండి. అంతేగాని మీరు కేసులు పెడితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే కేసులు పెడితే మళ్ళీ క్వశ్చన్ చేయడం ఆపేస్తాం అనుకుంటున్నారా? అలాంటి ఒక భ్రమలో ఉంటే మాత్రం ప్లీజ్ బయటికి రండి. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్నిసార్లు మమ్మల్ని అటు ఇటు విచారణలకంటూ తిప్పినా, చివరికి తప్పుడు సాక్ష్యాలతో మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా మా పోరాటం అయితే ఆగదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మా పార్టీ సభ్యులు కానీ, మా అందరికీ కూడా స్ఫూర్తి, అబద్ధపు కేసుల మీద ఎలా పోరాడాలి అనే స్ఫూర్తి మాకు మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నేర్పించారు. ఆయన్ని చూసి ఆయన ఇచ్చినటువంటి ఆ ధైర్యంతో మేము ముందుకు నడుస్తాము అని మరొకసారి అందరికీ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. జోహార్ వైఎస్ఆర్, జై జగన్. జై జగన్.
Police interrogation.
తెలుసు, కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయినటువంటి విషయం. ఆ పంతొమ్మిది మంది ఎందుకు చనిపోయారు? అది డ్రైవర్ నిర్లక్ష్యమా, లేదంటే ఇక్కడ మద్యం తాగినటువంటి ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగిందా అనే దాని మీద ప్రశ్నిస్తూ నేను ఒక అధికార ప్రతినిధిగా పార్టీ తరపున, అలానే శ్యామల గారు ఇంకో అధికార ప్రతినిధిగా మేము క్వశ్చన్ చేయడం జరిగింది. మాతో పాటు కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు కూడా క్వశ్చన్ చేశారు దాన్ని. యూట్యూబర్లు వాళ్ళందరూ కూడా దాన్ని, ఇది మద్యం తాగారు, ఈ మద్యం బెల్ట్ షాపుల్లో కూడా దొరుకుతుంది, కేవలం రేణుకా ఎల్లమ్మ వైన్స్లోనే కాదు, వాళ్ళు అర్ధరాత్రి టైంలో కూడా లక్ష్మీపురంలో ఉన్నటువంటి బెల్ట్ షాప్లో కొన్నారు అనేది ఏదైతే మేము మాట్లాడామో దానికి ఇది బెల్ట్ షాప్ మద్యం అని మీరు ఎలా చెప్తారు అనే దాని మీద మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మూడు రోజుల్లో విచారణకు రావాలని చెప్పి దాంట్లో క్లియర్గా నేను ఒక ఐదు వీడియోలు నా డిలీట్ చేయమని చెప్పి నిన్న ఎవరైతే పోలీసులు సమ్ ఇక్కడ క్రైమ్ బ్రాంచ్ సిఐ రమేష్ గారు అనుకుంటా, ఆయన మాకు నోటీసులు ఇవ్వడానికి వచ్చిన తర్వాత మీ ఐదు వీడియోలు ఉన్నాయి, అవి డిలీట్ చేయాలని చెప్పారు. నేను క్లియర్గా చెప్పా, నేను ఒక పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాను, నేను మాట్లాడినటువంటి మాటలకు కట్టుబడి ఉన్నా, దానికి సంబంధించి విచారణకి మీరు ఎప్పుడు పిలిచినా ఎక్కడైనా రావడానికి ఉన్నాం, దాన్ని మీ ముందే బహిర్గతం చేస్తామని చెప్పాం. సో దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు వీడియోలు డిలీట్ చేయమన్నా ఎట్టి పరిస్థితిలో చేసేది లేదు. రెండో పాయింట్ ఇక్కడ మేజర్గా వచ్చేటప్పటికి బస్సు ప్రమాదం జరిగితే ఇప్పటివరకు బస్సు ఓనర్ని అరెస్ట్ చేయాల, ఓనర్ పేరు ఏందో తెలియదు అంటున్నారు. ఎంత దారుణమైనటువంటి ఎఫ్ఐఆర్ కట్టారంటే V Kaveri travels first A one V Kaveri travels driver అంట, A two V Kaveri travels owner అంట.
A one A two
ఏం వాళ్ళకి పేర్లు లేవా? ఏ అంత దారుణంగా ఉంది ఈరోజు రాష్ట్రంలో వ్యవస్థ. ఇరవై నాలుగో తారీఖు ఉదయం బస్సు ప్రమాదం జరిగింది, ఈరోజు మూడో తారీఖు, నెల కూడా మారిపోయింది, అయినా ఇప్పటివరకు ఓనర్ని అరెస్ట్ చేయాల. బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి విత్ ప్రూఫ్లు చూపిస్తా ఉన్నారు. లక్ష్మీపురంలో ఉన్నటువంటి నాలుగు బెల్ట్ షాపుల్లో ఒక బెల్ట్ షాపులో కొన్నాడు అనేది వాస్తవం. ఎర్రిస్వామి అనేటటువంటి ఎవరైతే రెండో వ్యక్తి ఉన్నాడో, ఏదైతే ఆ ఇద్దరిలో ఒకళ్ళు చనిపోయారు శివకుమారు, ఆ రెండో వ్యక్తి ఎర్రిస్వామి మేము నాలుగు బాటిల్లు కొన్నామని చెప్పాడు. డైరెక్ట్ ఎవిడెన్స్ ఉంది మీ అన్ని ఛానల్స్ దగ్గర. నాలుగు బాటిల్స్ మేము కొని చెరొక రెండు బాటిల్స్ తాగామని అతను చెప్పాడు. కానీ రేణుకా ఎల్లమ్మ వైన్స్లో కొన్నటువంటి సీసీ ఫుటేజ్లో ఏడు గంటలకి రెండు సుమో క్వార్టర్ బాటిల్స్ కొన్నారు, ఎనిమిది ఇరవై ఐదుకి ఒక క్వార్టర్ బాటిల్ కొన్నారు. మరి మూడు క్వార్టర్ బాటిల్ ఇక్కడ కొంటే నాలుగో క్వార్టర్ బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది? అర్ధరాత్రి మద్యం షాప్ ఓపెన్ చేసి తీసుకున్నారా? లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ని తీసుకున్నారా? దీనికి మేము సమాధానం అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, నేను చెప్పట్లా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీరు ఉత్తరాంధ్రని తీసుకుంటే ఏదైతే అక్కడ అచ్చెన్నాయుడు చెప్తున్నాడు ఇక్కడ పేకాట క్లబ్లు బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి, ఇక్కడ ఇక్కడికి వస్తే ఇక్కడ మన ఈస్ట్ వెస్ట్ గోదావరికి వస్తే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు ఇక్కడ పేకాట క్లబ్లు నడుస్తున్నాయని చెప్పి డిఎస్పీ జయసూర్య మీద డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చినట్టు పరిస్థితి. ఇక్కడ గుంటూరు కృష్ణా జిల్లాలోకి వస్తే తెలుగుదేశం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గంజాయి అమ్ముతున్నాడు ఎంపీ, గంజాయి అమ్మిస్తున్నాడు ఎంపీ మనుషులు అని చెప్పి సాక్షాత్తు కేశినేని చిన్ని మీద మాట్లాడాడు. ఇటు వస్తే రాయలసీమలో మొన్న మీరు పేకాట క్లబ్లో అని చెప్పి సీఎం రమేష్ డైరెక్ట్గా లేఖ రాశాడు. ఈ రోజు ఈ ప్రమాదానికి కూడా బెల్ట్ షాప్ మద్యమే కారణం అని చెప్పి మేము మాకు అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి. మరి బెల్ట్ షాప్ను ఒక్కదాని మీద కూడా బెల్ట్ షాప్ మీద కేసు పెట్టలా, బెల్ట్ షాపు ఉంది అని చెప్పిన వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కటైతే స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది పోలీసులు, మేము అందరిని అంటలేదు, పోలీసులు కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. సో కొంత నిజాయితీగా పనిచేసేటువంటి వాళ్ళు అంటల్లా. ఎవరైతే తెలుగుదేశం పార్టీ చెప్పిందని చెప్పి కేసులు పెట్టి వేధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళను కూడా రేపొద్దున అడ్రస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఊరు వాడా ఉన్నటువంటి లక్షలాది బెల్ట్ షాపులు, మొలకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు అంటూ విచ్చలవిడిగా Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted, ఈ పేర్లు ఎక్కడన్నా ఉన్నాయో ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఇటువంటి వాటిని కంట్రోల్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగేవాడే కాదు చనిపోతుంది, తాగని వాళ్ళు కూడా ఆ తాగే వాళ్ళ వల్ల చనిపోతున్నారు అనేది మన కర్నూలు బస్సులు బస్సు ప్రమాదాలు మనం చూసాం. ఖచ్చితంగా మేము అన్న మాటలకు కట్టుబడే ఉన్నాం. వాళ్ళు ఎటువంటి విచారణ పిలిచినా మళ్ళీ మళ్ళీ రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
అంటే బెల్ట్ బెల్ట్ షాపులు కానీ లేకపోతే ఈ కల్తీ మద్యానికి ప్రధానంగా సూత్రధారులు, పాత్రధారులు కొంత వైసీపీ చెందిన నేత అనేసి నేను జోగి రమేష్ కూడా అరెస్ట్ చేశారు. దీన్ని ఎట్లా చూడాలంటారు?
ఇప్పుడు నా వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నేను చెప్తా అయిపోయిద్దా?
వెళ్ళి అరెస్ట్ చేస్తారు
ఆడెవడో జనార్దన్ రావు చెప్పి జనార్దన్ రావు చెప్పాడు, లేదంటే ఇంకో ఇంకో ఉల్ఫా గారు చెప్పాడు, ఇంకో ఆల్ఫా గారు చెప్పాడు అంటే ఇప్పుడు నా వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నా అంటే చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా? నా వెనకాల లోకేష్ ఉన్నా అంటే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా? కనీసం సిగ్గు సెరవ ఉండాలి ప్రభుత్వానికి. కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా ఈ విధంగా మాట్లాడతాడు వాళ్ళు మాట్లాడినట్టు? సార్, వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మంది పైన వాళ్ళే, కింద వాళ్ళే, ఇంటెలిజెన్స్ వాళ్ళే, మద్య మద్యానికి సంబంధించినటువంటిది ఫ్యాక్టరీలు నడుపుతూ ఉంటే అంత కళ్ళు కప్పి అంత అంత కళ్ళుని కూడా చూడలేనటువంటి స్థితిలో ఉంటుందా సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరు ఎత్తితేనే ట్విట్టర్లో ట్వీట్ పెడితే కేసులు పెడుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు. అలాంటిది నకిలీ మద్యాన్ని తయారు చేయగలరా? మీరే చెప్పండి. మీ మీరు జనరల్గా ఆలోచించండి. ఆడలేనమ్మ మధ్యలో రోడ్లాగా తీసుకొచ్చి అన్ని ప్రతిని అంటే ఏదన్నా మంచి జరిగితేనేమో చంద్రబాబు నాయుడు గారు నా నేనే చేశాను నేనే చేశాను అని చెప్పి దానికి రేట్లు వేసుకుంటాడు జగన్ గారు, జగన్ గారు చేస్తున్న మంచిది. ఏదన్నా చెడు వాళ్ళు చేస్తే తీసుకొచ్చి మా మీద నెత్తినేస్తున్నారు. సో ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం, నారా నాటు నకిలీ బ్రాండ్లు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. సో దానికి నిదర్శనమే మొన్న మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు. జోగి రమేష్ గారిని కావాలని, ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి నిరసన వ్యక్తం చేయడానికి వెళ్ళాడు కాబట్టి వాళ్ళు వాళ్ళ పత్రికలో రాశారు, మీరే చూడండి. జోగి రమేష్ అందుకని అప్పుడు వెళ్ళాడు కాబట్టి ఈరోజు ప్రాయశ్చిత్తం జరిగింది అంటున్నారు. అంటే ఏంది, వాళ్ళు పెట్టింది అక్రమ కేసునే కదా దానికి అర్థం. సో దాని గురించి పెద్ద లాజికల్గా మనం ఆలోచించాల్సిన పని లేదు. సో ఇవన్నీ అలవాటు అయిపోయినాయి మాకు. పదహారు నెలలుగా ఈ కేసులు అంటే ఏదో మేము ఏదో పుట్టింటికో అత్తారింటికి వెళ్ళొచ్చినట్టుగా ఉంది మాకు కూడా.
పద్దెనిమిది
సరే, ఒకటైతే చెప్తున్నాం, వీళ్ళు ఎటు ఏ స్కూళ్ళు బాగు చేయట్లా, ఏ కాలేజీలు బాగు చేయట్లా, ఉన్నవన్నీ ప్రైవేట్ పరం చేస్తారు.
రోడ్లు.
జైలు మాత్రం బాగు చేసుకోమని చెప్పండి. రేపు పొద్దున శాశ్వతంగా చంద్రబాబు వాళ్ళ కొడుకు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ అక్కడే ఉండాలి కాబట్టి అయ్యన్న నీటికి పెట్టుకుంటే వాళ్ళకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మేము బాగు చేయలేము ఇప్పుడు, అయ్యి మా ప్రభుత్వం లేదు కాబట్టి. సో వాళ్ళు బాగు చేసుకోమంటున్నాం, ఎందుకంటే తర్వాత వాళ్ళు ఉండాలి కాబట్టి అక్కడ. సో అదైతే క్లియర్. ఈరోజు
బస్సు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది చనిపోతే దానికి బెల్ట్ షాప్లో తాగినటువంటి మద్యం వల్లనే వాడు అర్ధరాత్రి పోయి అక్కడ యాక్సిడెంట్ చేశాడనేది. రాత్రి రెండున్నర గంటలకు పెట్రోల్ బంకులో ఆ వ్యక్తి ఏ రకంగా బిహేవ్ చేశాడు మోటార్ సైకిల్తో అనేది కూడా క్లియర్గా వీడియోలు వచ్చినాయి, సీసీ ఫుటేజ్లు వచ్చినాయి. అంత క్లియర్గా వచ్చింది మద్యం తాగినాడని. డిఐజీ గారేమో ముందు స్టేట్మెంటు అసలు మద్యమే తాగలేదు, మద్యం తాగలేదు అని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎస్పీ గారేమో మద్యం తాగినాడని ఇచ్చినారు. ఎప్పుడైతే లక్ష్మీపురం బెల్ట్ షాపులో మద్యం తాగినాడు అని సీ అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ల ద్వారా వచ్చేసరికి అప్పుడు సీసీ ఫుటేజ్లంతా కూడా సీజ్ చేసుకొని అక్కడ షాపే లేదు అని చెప్తున్నారు. నేను ఈరోజు పోలీసులకు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ కానీ ఛాలెంజ్ చేస్తున్నా, ఆ ఊర్లోకే పోదాం, ఆ ఊర్లో ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేద్దాం, ఇంటింటికి పోదాం, అక్కడ పోయి ఎంక్వైరీ చేసి అక్కడ మద్యం షాప్ ఉండిందా లేదా అనేది ఎంక్వైరీ చేద్దాం. ఉంది, అక్కడ బెల్ట్ షాప్ ఉండింది అంటే మీరేం చేస్తారు? ఒకవేళ లేదు అంటే ఈరోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, రాజకీయాల నుంచే తప్పకుండా దానికి కూడా సిద్ధంగా ఉన్నారు. దమ్ము ధైర్యం ఉంటే ఈ జిల్లా మంత్రి కానీ లేకుంటే ఏ నాయకుడు వస్తాడో ఆ ఊర్లోకి పోయి ఎంక్వైరీ చేసుకుందాం రమ్మని చెప్పండి. ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టకూడదు, ఎవరు గవర్నమెంట్ని విమర్శించకూడదు అని మాట్లాడితే ఇదేమన్నా ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీ అనుకుంటున్నారా? ఆ రోజు ఎమర్జెన్సీ పెట్టి ఇట్లా నాయకులను లోపల పెట్టి అడ్రస్ లేకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా. ఈరోజు మీకు కూడా అదే గతి పడుతుంది. ఈరోజు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, మీరు చేసేటువంటి అరాచకాలన్నీ చూస్తూ ఉన్నారు, మీరంతా వికృతానందం పొందుతూ ఉన్నారు. ఆ వికృతానందం సునకానందం అవుతుంది. రేపొద్దున మీరు జైలు పాలు కావడం గ్యారంటీ అనేది గుర్తుపెట్టుకోండి. రమేష్ గారిని అరెస్ట్ చేస్తారా మీరు? ఏమంటే దేవాలయంలో జరిగినటువంటి తొక్కిసలాటను డైవర్ట్ చేయాలి, ఆ సబ్జెక్ట్ గురించి ప్రజలు మాట్లాడుకోకూడదు, పత్రికలలో రాకూడదు, దాన్ని డైవర్ట్ చేయాలి, రమేష్ గారిని అరెస్ట్ చేయాలి. రమేష్ గారు పక్కనే పెళ్లిలో ఫోటో దిగితే అరెస్ట్ చేస్తారా? మరి చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఆయన బీఫారం ఇచ్చినాడు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తారా బీఫారం ఇచ్చినందుకు? ఆయన పక్కన నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, అంటే వాళ్ళ ప్రోద్బలంతో జరిగిందా, పెళ్లిలో కలిసినటువంటి రమేష్ గారి ప్రోద్బలంతో జరిగిందా? బుద్ధి ఉండేవాడు ఎవడన్నా ఆలోచిస్తాడు కదా. వైసీ తెలుగుదేశం గవర్నమెంట్లో తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తే మద్యం తయారు చేస్తున్నాడంట. ఆయన ఎవరికి మీద ఏమైనా ఇస్తాడు? రేపొద్దున మోహన్ రెడ్డి మీద ఏమన్నా ఇస్తాడు, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా ఇస్తాడు, ఒకరి మీద తమిళనాడు స్టాలిన్ మీద ఏమన్నా ఇస్తాడు, ఎవరి మీదైనా ఇస్తారు. మా మా అనుచరులకు చెప్తే ఎవరి మీద ఏమన్నా ఇస్తారు. అట్లాంటివన్నీ డ్రామాలు ఆడుతున్నారు. ఈ రోజుకి మీరు రెడ్ హ్యాండెడ్గా జరిగితే మీ నాయకులను అరెస్ట్ చేయలేదు, మా వాళ్ళను మద్యం కేసులు అరెస్ట్ చేసినారు. ఒక్కటి కూడా ప్రాథమిక ఆధారాలు లేకుండా ఎక్కడ ఒక రిటర్న్ స్టేట్మెంట్లు వాళ్ళతో స్టేట్మెంట్లు ఇచ్చినామని చెప్పి తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా ప్రాథమిక ఆధారాలు కానీ, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్లు కానీ, వీళ్ళ ఇండ్లలో ఆ లిక్కర్ దొరకడం కానీ, వీళ్ళ గోడౌన్లలో లిక్కర్ తయారు చేసినట్లు కానీ ఎక్కడైనా ఉందా? కానీ ఇక్కడ అరెస్ట్ చేస్తున్నారు. ఈ రోజుకి అక్కడ ఎవరిని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఇంత ఘోరమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. దీనికి మూల్యం చెల్లించుకోవాలి. మళ్ళీ కూడా నిజంగా ఇందాక చెప్పినట్లు వెంకటరెడ్డి గారు వాళ్ళు జైళ్ళు తయారు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చెప్పినాడు, ఎవరైతే మా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అధికారులు ఉన్నారో సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా లాక్కొని వస్తామని చెప్పారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి కూడా రెడీగా ఉండాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇట్లా వేధించేటువంటి అధికారులకు కూడా చెప్తా ఉన్నాం.
అదే ఒకరేమో కల్తీ మద్యం తాగి అసెంబ్లీలో ఎలా పడితే అలా మాట్లాడతారు, ఇంకొకరు కల్తీ మద్యం తాగి రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్లు చేస్తారు. మనం చూస్తూ ఉండాలా, క్వశ్చన్ చేయకూడదు. క్వశ్చన్ చేస్తే కేసులు పెడతారు.
మద్యం తాగి జరిగిందనేటువంటి దానిపైన.
సార్, అసలు ఈరోజు రాష్ట్రంలో బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం అమ్ముతున్నారు, డైరెక్ట్గా వైన్ షాపుల్లో కూడా కల్తీ మద్యం అమ్ముతున్నారు. సాక్షాత్తు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కరపత్రికే తంబాలపల్లి నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏదైతే తయారు చేసినటువంటి మద్యాన్ని బెల్ట్ షాపులకి మద్యం షాపులకి పంపించారని చెప్పారు. మరి ఏం చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు ఆ నకిలీ మద్యం అమ్మేంది వాస్తవం కదా. ఆ మద్యాన్ని ఎవరికి అమ్మారు? మద్యం షాప్కి అమ్మారా, బెల్ట్ షాప్కి అమ్మారా? అమ్మితే ఏ బెల్ట్ షాప్కి అమ్మారు? ఏ రోజు ఎంత అమ్మారు? మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు? మరి ఆ తాగి చనిపోయేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? రేపొద్దున ఇంకా ఇంకా ఎంత స్టాక్ వాళ్ళ దగ్గర ఉంది? వీటన్నిటి మీద కదా ప్రభుత్వం లెక్క చెప్పాల్సింది. ఎస్, మేము మళ్ళీ మేము అన్నదానికి కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి మొన్న జరిగిన ప్రమాదానికి ఖచ్చితంగా అది కల్తీ మద్యం, బెల్ట్ షాప్ మద్యమే కారణం అని చెప్పి మేము అంటాం. ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాం.
ఎక్సైజ్ వాళ్ళే చెప్పినారు, ప్రతి నాలుగు బాటలకు ఒక బాటలు కల్తీ మద్యం ఉందని.
కల్తీ వస్తుందని. అవును.
నేను చెప్పడం కాదు, ఎక్సైజ్ డిపార్ట్మెంటే చెప్పారు.
Thank you.